కాశీపురాధీశ్వరి అన్నపూర్ణ అమ్మ అపర్ణ దయాపూర్ణ జ్ఞాన కళాపూర్ణ సదాపూర్ణ. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం పరమాత్మ రూపం. అన్న ప్రదాత అన్నపూర్ణ. పరమాత్మ సన్నిధికి అమ్మ వారధి. జీవికి అనుదినము జీవనాధారము అవసరము ఆహారం. ఆహార దేవత అన్నపూర్ణ. అనురాగపూర్ణ అన్నపూర్ణ. ప్రాణశక్తి ప్రదాత చంద్రవర్ణ చతుర్భుజ చంద్రహాసిని అక్షయరూపిణి అమృతహస్తిని కైలాసవాసిని కాత్యాయిని. ఓసారి సరస సంభాషణలు పరమేశ్వరుడు రాజేశ్వరి ఉండగా లోకమంతా భౌతిక విషయాలు ఆహారము అంతా మిథ్య అని శివుడు పార్వతితో అన్నాడు. కినుకబూనింది పార్వతి. ఆహారం లేక జగము లేదు, ఆహారం భ్రమ కానే కాదు, పంచకోశాలకు పోషణ శక్తి పుష్టి ఆహారము అని రుజువు చేయ సర్వము మాయం చేసేసింది. ప్రకృతి స్తంభించిపోయింది, ఋతుగమనం లేదు, బంజరుగా మారే భూములు, కరువు కాటకాలలో గిలగిలలాడి సురనరులు. భూకైలాసం కాశీక్షేత్రం. దాహార్తి తీర్చు గంగమ్మ తల్లి, ఆకలి తీర్చు అన్నపూర్ణ, మోక్షమిచ్చు విశ్వనాథుడు. వరుణ అసి నదుల మధ్యలో అన్నపూర్ణ విశాలాక్షి ఒడిలో ప్రాచీనమైన పుణ్యక్షేత్రము, భక్తుల పాలిట భూకైలాసం. ఆ కాశీ చేరి అమ్మ నివాసముంది. మనసు ద్రవించిపోయి తానే వండి వడ్డించి అన్నం పెట్టి ఆకలి బాధ తీర్చింది. అమ్మ అండలో ఆకలి లేక కాశీ పట్టణం. కాశీరాజుకు విషయం తెలిసి అన్నపూర్ణ దర్శనం చేసి సాక్షాత్తు పార్వతి అని కాశీలో స్థిరంగా ఉండమని భక్తులను కాపాడమని వేడుకున్నాడు. అమ్మ అనుగ్రహించి అంగీకరించింది. ఆకలి బాధ లేని కాశీని దేవతలు చూసి శివునితో మొరపెట్టుకున్నారు. వారణాసిలో ఆశ్చర్యానందాలతో శివుడు పార్వతిని అన్నపూర్ణగా, అన్నదా మంగళ దేవతగా ఆహార ప్రాముఖ్యం గ్రహించి భిక్షను కోరి భిక్షకై నిలిచి అమ్మ ముంగిట ఆద భిక్షువైనాడు. అభయ వరద హస్తముల అన్నపూర్ణ స్వర్ణ పాత్రలో స్వర్ణ గరిటతో ఆహారంతో అమ్మ సిద్ధం. అన్నపూర్ణ శక్తిని చాటేందుకే ఆది భిక్షువై నిలిచ శివుడు. అన్నార్తులందరూ శివరూపులు. అన్నం ఇచ్చి ఆదుకొను అమ్మ అన్నదానముత్తమం అన్నపూర్ణ ప్రియము. అంతా శివమయమే అని, శివాజ్ఞ లేక చీమైనా కుట్టదు అని, ఈ జగమంతా శివలీలని, అంతా శివార్పణం అని అమ్మ అత్యద్భుత భావన అద్భుతంగా చూపింది. ఓం శ్రీ మాత్రే నమః.